హలో అండి, welcome to my channel smart art and DIY crafts. ఈరోజు మనము ఇంకొక గ్రాండ్ డిజైన్ అయితే చేద్దామండి. దానికి నేను ఇలా వైట్ బీడ్స్ కొన్ని తీసుకున్నాను, 2 సైజ్ ఉంటుంది. దాని తర్వాత డ్రాప్స్ కొన్ని తీసుకున్నాను. డ్రాప్ బీడ్స్ ఈ పెద్ద బీడ్స్ వాడదామని చూశాను, కానీ వీటికంటే రౌండే బాగుంది, అందుకని ఇవి పక్కన పెట్టేశాను. ఇలా డ్రాప్ బీడ్స్ తీసుకోండి కొన్ని. గోల్డ్ అయిన మీరు చేసుకునే శారీకి తగ్గట్టుగా గోల్డ్ అయితే గోల్డ్, వైట్ అయితే వైట్, ఏది మీకు యూజ్ అవుతుంది అనుకుంటే అది తీసుకోండి, ఓకేనా. ఇలా తీసుకున్న తర్వాత ఇగో దీని బదులు ఈ సైజ్ పళ్ళు అయితే తీసుకున్నాను నేను, కొంచెం పెద్దది ఉంటుంది, అంటే 12 mm వరకు వస్తుందన్నమాట. ఆ సైజ్ అయితే తీసుకున్నాను, ఓకేనా. దాని తర్వాత అంటే కాటన్ థ్రెడ్ వచ్చి ఒక 8 లైన్స్ తీసుకోండి. తీసుకున్నాక టాజిల్స్ కూడా శారీకి కావాల్సిన కలర్స్ అయితే చూజ్ చేసి తీసుకోండి, చిన్నగా కట్ చేసి పెట్టుకోండి ఇలా, ఓకేనా. ఇప్పుడు మనం డిజైన్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందు మనము ఒక డ్రాప్ బీడ్ ఒకటి తీసుకోండి. దాని తర్వాత ఈ 2 mm బీడ్ ఒకటి తీసుకొని ఇంకొక డ్రాప్ తీసుకొని ఇలా ఆపోజిట్లో కూర్చోండి. ఈ రెండు ఇలా ఆపోజిట్లో ఉండాలి, ఓకేనా. ఇలా ఆపోజిట్లో కుచ్చుకోండి. ఒకటేమి ఇటువైపు తిరిగి ఉండాలి, ఒకటి ఇటువైపు తిరిగి ఉండాలి. అలా తీసుకున్న తర్వాత ఇలా ముడేసేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలా దారాల మధ్యలో నుంచి తీసినా కూడా పర్వాలేదు అనమాట, ఓకేనా. ఇలా తీసుకున్న తర్వాత మనకి ఇది చూడండి మీరు ఒకసారి, ఈ దారము ఏ బీడ్లో నుంచి అయితే వచ్చిందో మళ్ళీ మనకి ఇలా దగ్గరికి లాగిన తర్వాత కూడా అదే బీడ్ లోపలికి నీడిలు కుచ్చండి, అప్పుడు మనకి టైట్ వస్తుంది, ఓకేనా. అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా. అలా చేసుకున్న తర్వాత ఇంకొక వైట్ బీడ్ తీసుకొని డ్రాప్ తీసుకోండి, అది కూడా ఇటువైపు నుంచి, ఓకేనా. మీరైతే స్కిప్ చేయకోకుండా చూడండి వీడియో, మీకు అర్థమవుతుంది. ఇలా వచ్చిన తర్వాత ఈ బీడ్ లోపలికి కుచ్చండి నీడిలు ఇలా, ఓకేనా. ఆ తర్వాత ఈ వైట్ బీడ్కి ఇంకా ఈ డ్రాప్ కూడా కుచ్చేసేయండి, ఓకేనా. ఇప్పుడు మనకి నీడిలు థ్రెడ్ కిందకు వచ్చినాయి కాబట్టి ఈ బీడు ఇటువైపు నుంచి కుచ్చాల, ఓకేనా. ఆ తర్వాత ఇంకొక 1 బీడ్ రౌండ్ బీడ్ తీసుకొని డ్రాప్లో నుంచి కుచ్చాలి ఇలా, ఓకేనా? ఆ తర్వాత ఇప్పుడు ఈ డ్రాప్లోకి కుచ్చేసి, ఇప్పుడు మనకి నీడిల్ పైకి వచ్చింది కదా, ఒక రౌండ్ బీడ్ తీసుకొని ఇంకొక డ్రాప్ వచ్చేసి ఇలా ఈ లావుగా ఉన్న సైడ్ నుంచి నీడిల్ కుచ్చేసేయండి. ఇప్పుడు మళ్ళీ ఇలా కిందకు వస్తుంది, ఇలా పైకి అనేసి మళ్ళీ ఇలా బీడ్ లోపల నుంచి తీసి డ్రాప్ లోపల నుంచి తీసి ఇప్పుడు కిందకు వచ్చింది కదా, ఇప్పుడు ఒక డ్రాప్కి 1 బీడ్ ఇలా తీసుకొని మళ్ళా దీని లోపల నుంచి కుచ్చాల. నీడిలు థ్రెడ్కి కుచ్చినప్పుడు కష్టంగా దిగుతుందన్నమాట. అలా థ్రెడ్కు తగలకుండా బీడ్ వరకు కుచ్చినట్లయితే మనకి ఈజీ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ ఇంకొక బీడ్ లోపల కుచ్చేసి ఇంకొక వైట్ బీడు, ఇంకొక డ్రాప్. ఓకేనా? ఇలా తీసుకొని మళ్ళీ దీని లోపల కుచ్చేసి ఇలా వైట్ బీడ్ లోపల కుచ్చి ఈ డ్రాప్లోకి కుచ్చండి. ఇప్పుడు ఏం చేద్దామనంటే ఇదైతే హాఫ్ సర్కిల్, మనకి సెమీ సర్కిల్ సరిపోతుంది ఇలా. ఓకేనా? ఇలా వచ్చిన తర్వాత ఈ ప్లేస్లోని మనకి ఈ బీడైనా పడుతుంది. ఓకేనా? ఇదైనా పడుతుంది, కానీ ఏమైందనంటే ఇలా కుచ్చినప్పుడు ఇది మనకి పైకి వస్తుంది. ఇలా కుచ్చుతాం కదా, దీని మధ్యన గ్యాప్ ఎక్కువ ఉంది కదా, అలాగనేసి ఇది కిందికి పోవట్లేదు అనమాట, ఇలా పైకే ఉంటుంది. అప్పుడల్లా ఈ రెండింటి మధ్యలో గ్యాప్ కనపడుతుంది మనకు. అది కనపడకుండా ఉండాలి అంటే ఇది కొంచెం కిందకు ఉండాల. అందుకని నేను దాని ప్లేస్లోని ఈ రౌండ్ బీడ్ తీసుకున్నాను, కాస్త లావుది. ఓకేనా? ఇదైతే మంచిగా సరిపోనుంది దీనికి. ఇప్పుడు మనం దీని లోపలికి కుచ్చుదాము, ఈ డ్రాప్కి సరిపోను ఉంటుంది అనమాట. అందుకోసం అనేసి నేను ఇది చూజ్ చేసుకున్నాను. మీకు కావాలంటే దీని ప్లేస్లోని ఫ్లవర్ బీడ్స్ ఉంటాయి కదా రౌండ్వి, అవైనా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే దీంట్లో మంచిగా ఫిక్స్ అయ్యేటట్టుగా ఏదైతే సెట్ అవుతుందో అది చూజ్ చేసుకోండి. ఓకేనా? ఇలా అయిపోయిన తర్వాత ఈ వైట్ బీడ్ లోపలికి కుచ్చేసి ఇలా చేసేసుకోవచ్చండి. మీకు నచ్చితే ఇక్కడ ముడేసేసి వదిలేసేయండి. ఈ గ్యాపులు కూడా వద్దు, మనము ఫిల్ చేసేద్దాం అనుకుంటే ఇప్పుడు మళ్ళీ ఈ గ్యాప్ కోసం ఒక బీడ్ తీసుకొని దీని లోపల కూర్చేయండి. మళ్ళీ ఇంకొక బీడ్ తీసుకొని దీని లోపల కూర్చేయండి. ఇంకొక బీడ్ తీసుకొని దీనికి, ఇలా ఒక్కొక్క బీడ్ తీసుకొని ఇంకొక బీడ్ లోపలికి నీడిల్ కుచ్చుతూ ఇలా చేసుకుంటే మనకి ఈ గ్యాప్ కూడా ఫిల్ అయిపోతుంది కాబట్టి తిక్కుగా వస్తుంది అనమాట, అచ్చం థ్రెడ్ కనపడకుండా.
థిక్గా వస్తుంది. మీకు నచ్చితే ఇలా చేసేసుకోవచ్చు, ఓకేనా. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ బీడ్ లోపలికి తీయకండి, ఎందుకనంటే మళ్ళీ మనం శారీకి కుచ్చేటప్పుడు థ్రెడ్ మళ్ళీ రావాలి కాబట్టి ఒకవేళ ఇరుకైపోయిందనుకో కష్టమైపోతుంది, నీడిల్ దిగదు. అందుకని ఇక్కడనే ముడేసేసుకొని ఇలా బీడ్ లోపల నుంచి వెనక్కి తీసేసి ఇంకా ఇక్కడ ఎటువైపు కూర్చున్నా ఏం పర్వాలేదన్నమాట, మనకి ఎలాగో నీడిలు మళ్ళీ ఇంకోసారి రాదు కాబట్టి, ఓకేనా. అది చూసుకొని కట్ చేసేసుకోండి. ఇలా మనకు శారీకి వచ్చి మీరు చేసుకునే దాన్ని బట్టి అండి, ఇలాంటి డిజైన్లు చేసిన ప్రతిసారి కూడా మీరు అడిగే డౌట్ ఏంటంటే ఎన్ని టాజిల్స్ పడతాయి, ఎన్ని ఇవి అల్లినవి ఎన్ని పడతాయి అనేసి అడుగుతున్నారు. మీరు వీడియో విన్నట్టయితే మంచిది, వీడియో వినకపోతే నేనేం చేయలేను. ఇలా చేసిన ప్రతిసారి చెప్తూనే ఉన్నాను, అయినా సరే మళ్ళీ ఇంకొకసారి ఏంటంటే ఇవి మనం చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది. ఇప్పుడు నేను 3 టాజిల్స్ చేసేసి ఒకటి పెట్టేస్తా, మళ్ళీ 3 టాజిల్స్ పెట్టేసి ఒకటి చేస్తా. అలా వస్తే నాకు ఒక 16 17 అట్లా పడతాయి కదా. అలా కాకుండా 2 ఇంచెస్కి ఒకటి చేసుకున్నా అనుకోండి, 2 టాజల్స్ 1 టాజల్లో పెట్టేసి ఇవే ఎక్కువ పడితే 20 వరకు వస్తాయి, లేకపోతే 25 అట్లా 30 అట్లా కూడా పట్టొచ్చు కదా. అలా మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి, ఖచ్చితంగా అయితే చెప్పలేము. అలాగే నేను చేసేదానికి నా హ్యాండ్ వర్క్ వచ్చి ఎలా వస్తుంది అని అంటే కొంచెం దగ్గరగా రావచ్చు, కొంచెం దూరంగానూ రావచ్చు. అప్పుడు నాకు ఒకటి ఎక్స్ట్రా పడవచ్చు, ఒకటి తక్కువ పడవచ్చు. సేమ్ నాలాగే నేను ఎంత ఇంచుతో చేస్తున్నానో అంతే మీరు చేస్తారని గ్యారంటీ అయితే ఏం లేదు కదా. ఇంకొంచెం దగ్గరగా చేసుకోవచ్చు మీరు ఒకవేళ, లేకపోతే ఆ కుచ్చడం చీరకి కుచ్చడం నీడలు ఏ కొంచెము దూరంగా జరగవచ్చు. అలాంటప్పుడు కాస్త ఎక్కువ తక్కువ ఉంటాయి కదా. అది అందుకోసం అనేసి నేను ఖచ్చితంగా ఇంత అని నేను చెప్పను, ఎందుకంటే మళ్ళీ తర్వాత మళ్ళీ నన్నే అంటారు, ఏమని మీరు ఇన్ని పడతాయి అని చెప్పారు కదా, నాకు ఇన్ని పట్టినాయి అంతా అది ఇది అని కూడా అంటారు. అందుకోసం అనేసి నేనైతే ఖచ్చితంగా అయితే ఏది చెప్పనండి, అది మీరు చేసుకునే దాన్ని బట్టే డిపెండ్ అయి ఉంటుందన్నమాట. అదైతే చూసుకోండి, ఓకేనా. నాది ఇప్పటికిప్పుడు శారీ అయిపోదు కాబట్టి నాకు ఎన్ని పట్టినాయో నేను చెప్పలేను, కానీ అందాజా ఎగ్జాంపుల్కి మాత్రానికి ఒక 15 16, లేకపోతే ఇంకా కొంచెం టాజిల్స్ ఎక్కువ పెట్టుకొని ఇవి తక్కువ పెట్టుకుంటే ఒక 10 అట్లా అట్లా అంచనా వేసుకోండి. ఎక్కువ పడితే మళ్ళీ చేసుకోండి, దాందేముంది కదా. సో అలా ఉంటుందండి వర్క్ అయితే. మనం రెగ్యులర్గా చేసుకునే వాళ్ళమే కదా, ఇంకా ఇన్ని డౌట్లు అయితే ఉండవని అనుకుంటున్నాను.
ఓకేనా? ఇది మనము ఇలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఓన్లీ ఇలా అయినా సరే మీరు చేసేసుకోవచ్చు. మీకు కావాలనంటే ఓన్లీ బీడ్స్ టాజిలే కావాలి, మాకు థ్రెడ్ వద్దు అనుకుంటే ఇట్లాంటివే మనకి. ఇది ఎంత ఉంటుంది ఇంచు, ఎన్ని ఇంచెస్ ఉంటుంది? 1 ఇంచు ఉంది కదా. చూడండి, ఈ డ్రాప్ నుంచి ఈ డ్రాప్ వరకు ఖచ్చితంగా 1 ఇంచు ఉంది కదా. అంటే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోండి, ఎందుకంటే మన దారం కుచ్చి ఇంకో పూస వస్తుంది ఇక్కడ అటు ఇటు. లేకపోతే ఒక పాయింట్ 2 పాయింట్లు ఎక్స్ట్రా పెట్టుకోండి. దాన్ని బట్టి తెలుస్తుంది కదా. 1 ఇంచుకి ఒకటి అని అంటే మనకి ఎన్ని పడతాయి, 50 వరకు వస్తాయి కదా. అంటే 45 to 50 మధ్యలో ఉంటుంది ఏ పళ్ళు అయినా సరే. అలా చూసుకోండి. ఓకేనా? మనం ఇంకా శారీకి ఈ టాజల్స్ కూడా కట్టి దీన్ని యాడ్ చేద్దాము. ఇలా శారీకి టై చేసేయండి. 8 లైన్స్ కాటన్ థ్రెడ్ తీసుకొని ఇలా శారీకి టై చేసిన తర్వాత ఒక బీడి తీసుకొని ఒక టాజల్ తీసుకోండి, ఇంకొక బీడ్ తీసుకోండి, ఇలా పైకి కుచ్చేసి ఇలా కిందకు తీయండి. ఓకేనా? ఆ తర్వాత మళ్ళీ నేను ఇదే అంటున్నా, నాకు కొంచెం టాజల్స్ తక్కువ ఉన్నాయి, లేకపోతే నేను ఇంత పని చేయలేను, నాకు ఇప్పుడు అర్జెంటుగా అయిపోవాలి అనుకుంటే నేనేం చేస్తా అంటే ఇక్కడ ఇంకొక 2 పూసలు పెట్టేసి గ్యాప్ లేకుండా బీడ్స్ తోటి కవర్ చేసేసుకుంటా ఇలా. ఓకేనా? ఇలా చేసేసుకుంటా. దీని తర్వాత మళ్ళీ ఇంకొక టాజల్ పెట్టుకొని, నాకు అక్కడ కొంచెం కలిసి వచ్చినట్టే కదా. ఇలా శారీ పొడవునా చేస్తే మనకు కనీసం ఒక 5 ఇంచెస్ అన్న కలిసి రాదా, 5 టాజల్స్ అన్న కలిసి రాదా, అలా చూసుకుంటా అనమాట. నాకు టైంని బట్టి మనం ముందు టైం చూసుకోవాలి, నీట్గా ఉన్నది లేనిది చూసుకోవాలి కదా. అలాగే గ్రాండ్గా వస్తుందా లేదా, డిజైన్ మంచిగా కనపడుతుందా లేదా అవి కూడా చూసుకోవాలి. అలా చూసుకుంటూనే చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా కూర్చున్న తర్వాత ఈ డైరెక్ట్గా ఈ పూస లోపల నుంచి కూర్చోండి, లేదనంటే ఇది ఇలా చూద్దాం ఒకసారి మనకి సరిపోతుందా లేదా అన్నది. ఓకేనా? ఇది ఇక్కడికి వస్తుంది కాబట్టి ఇది కొంచెం పైకి వస్తుంది. ఓకేనా? ఈ డ్రాప్ లోపల నుంచి కూర్చోండి ముందు. ఓకేనా? డ్రాప్ లోపల నుంచి కూర్చున్న తర్వాత ఇక్కడ ఇంకొక పూసైనా పెట్టుకోవచ్చండి, మనకి మంచిగా ఉంటుంది. పెట్టేసి ఇలా దీని లోపల నుంచి కిందకి తీసి మళ్ళీ ఇక్కడ ఈ బీడ్ లోపల కూర్చోవచ్చు. ఓకేనా? ఎందుకనంటే అక్కడ మనకి ఓన్లీ థ్రెడ్ మాత్రమే కనపడకుండా ఇలా బీడ్తో కవర్ చేసుకుంటే నీట్గా కనపడుతుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. ఓకేనా? ఇలా చేసుకొని మళ్ళీ ఈ బీడ్ లోపల నుంచి తీసుకోవాలి.
ఇలా, ఓకేనా? ఇలా చేసేసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ నేను టాజల్ పెట్టుకుంటా. ఇక మన ఆలోచన బట్టే చేసుకుంటూ పోవాలి. అది మనకి మన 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 స్టైల్లో మనం చేయాలి అని అనుకున్నప్పుడు వాళ్ళు ఆర్డర్ చేసినట్టు కాదు, వాళ్ళు ఇచ్చిన డిజైన్ అయితే మనం ఏమీ చేయలేము, ఇది ఖచ్చితంగా చేసి ఇవ్వాల్సిందే. ఎందుకనంటే మళ్ళీ తర్వాత ఇట్టుంది కదా అట్టుంది కదా అని అంటుంటారు కదా. అలాంటప్పుడు ఏ రిస్క్ అయితే తీసుకోలేము. ఇలా మనకి ఓన్గా వదిలేసినప్పుడు మాత్రానికి కొన్ని రిస్కులు తీసుకోవచ్చు. వదిలేశారు కదా అనేసి ఇష్టంగా కూడా ఉండొద్దు. డిజైన్ ఎలా ఉందో చూసుకొనే మనం చేయాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? చాలా బాగుంటుందండి. ఇది సిల్వర్ జరీ ఉన్న శారీ కాబట్టి నేను వైట్ తోటే చేసేస్తున్నానండి. మీరు గోల్డ్ లేకపోతే కాపరో ఏవో ఉంటాయి కదా కలర్స్, వాటితోటి కలర్ డ్రాప్స్ అయినా సరే యూజ్ చేసి చేసుకోవచ్చు. ఇంకా కలర్ డ్రాప్స్తో అయితే ఇంకా మంచిగా ఉంటుంది, గోల్డ్ అయినా సరే. ఓకేనా? కానీ కలర్ పోనివి తెచ్చుకోండి. ఈ షైనింగ్ గోల్డ్ డబ్బులు ఎలాగో పెడుతున్నారు, అవే డబ్బులకి ఇవే మంచి బీడ్సే వస్తాయండి. మంచి బీడ్స్ తెచ్చి చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకు మాట రావడం, బిజినెస్ పోగొట్టుకోవడం, బిజినెస్ దాకా ఎందుకులే, పని పోగొట్టుకోవడం దేనికి? మంచి పూసలు తెచ్చి చేసుకుంటేనే మనల్ని నమ్మి మనకు ఇంకొక చీర ఎక్స్ట్రా వస్తుంది, లేదంటే ఇంకొక కస్టమర్ వాళ్ళు వాళ్ళు చెప్పుకొని ఇంకొకళ్ళు వస్తారు, మంచిగా చేతిలో పని ఉంటుంది కదా, అయిపోకుండా. అలా కొంచెం తగ్గి చేసుకుంటే బెటరు. సారీ, ఓకేనా? ఇగో ఇలా ఇంకా ఇలా కంటిన్యూ చేసుకోవడమే బాగుంటుంది. అయ్యో సారీ, టైం కూడా చూసుకోలేదు నేను. ఓకేనా? ఇలా ఉంటుందండి డిజైన్ అయితే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? Thanks for watching. Bye అండి. మళ్ళీ ఇంకొక మంచి డిజైన్ తోటి మళ్ళీ కలుసుకుందాం.